ఈరోజు ఎక్కడ చూసినా కూడా మనకి చాలా సమస్యలు మీ ఇళ్ళ కాడ, మీ ఉన్న గ్రామాల కాడ మీరు చూస్తుంటారు. ఎక్కడైనా వర్షాలు పడినప్పుడు కాలువలు లేకపోయినా, రోడ్లు లేకపోయినా, లేకపోతే మీకు ఇందాకే ఒక మహిళ వచ్చి చెప్పింది, మాకు బ్యాంకుల కాడకి వెళ్ళాలన్నా లేకపోతే బయట ఎక్కడన్నా కొన్ని ఇబ్బందికరంగా ఉంది, ఇట్లా కొన్ని సమస్యలు డైరెక్ట్ గా వచ్చి నాకు చెప్పుకోవాలంటే కొంత ఇబ్బందిగా మీకు ఉండొచ్చు. కొన్ని రోజులు నేను ఉండొచ్చు, కొన్ని రోజులు నేను లేకపోవచ్చు. నా దగ్గరికి రావాలనుకున్న వాళ్ళకి కరెక్ట్ టైంకి నేను అందుబాటులో లేకపోవడం వల్ల కొంతమంది కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవడం కూడా జరిగింది. దానికి ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా ఈ రోజు ఈ సందర్భంగా, ఈ స్త్రీశక్తి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని, లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఒక కార్యక్రమం ఈ రోజు లాంచ్ చేయడం జరుగుతుంది. అదేంటంటే ఈ రోజు మీరు మీ ఇళ్ళ కాడ కేవలం మహిళల కోసమే కాదు, రేపు పొద్దున నేను అందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఇది ఉండబోతుంది. ఒక ఫోన్ నెంబర్ మీ అందరూ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు లాంచ్ చేసే కార్యక్రమం కూడా ఏదైనా సమస్య ఉంటే మీరు మీ ఇంటి ముందర కాలువ లేకపోయినా, రోడ్డు బాగాలేకపోయినా, మీకేదైనా సమస్య వచ్చినా కేవలం నా ఇంటికి వస్తేనే పనులు అవుతాయని చాలా మంది అనుకోని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అందరూ ఒకేసారి రావాలంటే కూడా నేను అందుబాటు లేని సమయంలో వచ్చినప్పుడు, అందుబాటులో లేనప్పుడు మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి నా దృష్టికి కూడా రావడం జరిగింది. ఈ రోజు నేను ఎందుకు అఖిలమ్మ నేను వచ్చినప్పుడు లేకపోవడము కారణం ఏంటని చాలా మంది అనుకోవచ్చు. ఆడ బయట కాంపిటీషన్ ఎక్కువైంది. ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి నాకు నిధులు కావాలా, నాకు నిధులు కావాలని చెప్పి అందరూ చంద్రబాబు నాయుడు గారికి పోతున్నారు. మరి మనం పోకపోతే మనకు కూడా డబ్బులు కావాలి కదా. మనం రోడ్లు వేసుకోవాలన్నా, కాలువలు వేసుకోవాలన్నా, బిల్డింగ్లు కట్టుకోవాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా నేను ఆళ్లగడ్డలోనే కూర్చుంటే పనులు కావు. నేను విజయవాడకి పోవాలా, ఢిల్లీకి పోవాలా, వాళ్ళని కలవాలా, చంద్రబాబు నాయుడు గారిని కలవాలా, వారందరి మంత్రులను కలిసి డబ్బులు తీసుకొచ్చే పనిలో ఎప్పుడైనా నేను లేని సందర్భంలో మీకు ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. మీరు మెసేజ్ కానీ, వాట్సాప్ లో మెసేజ్ కానీ, నార్మల్ మెసేజ్ కానీ ఫోన్ చేసి మీరు ఏదైనా సమస్య చెప్పినా వెంటనే అధికారులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ సమస్య వెంటనే 5 నిమిషాల్లోనే ఆ సమస్య నా దృష్టికి వస్తుంది. నేను ఎక్కడ ఉన్నా కూడా ఆ సమస్యకి వెంటనే మీకు సొల్యూషన్ వచ్చేటట్టుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు నేను చూపించే నంబర్ ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి. మీరు గుర్తు పెట్టుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగా నెంబర్ కూడా సెలెక్ట్ చేస్తున్నాను.
ఈ నంబరు మీరు ఎప్పుడు అడిగినా అర్ధరాత్రి అయినా సరే మీరు 100కి డయల్ చేస్తే మనకి ఏ విధంగా అధికారులు స్పందిస్తారని మీకు నమ్మకం కలిగిందో, ఈ నంబర్ కి మీరు ఫోన్ కొట్టిన, మెసేజ్ పెట్టిన వెంటనే మా సమస్య తీరుతున్న నమ్మకం మీకు వచ్చేలాగా మేము పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ నంబరు దయచేసి అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి 9993339350. మీకు గుర్తు పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందని ఈ నంబర్ కూడా పెట్టడం జరిగిందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ నంబరు ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క సర్పంచ్కి, ప్రతి ఒక్కరికి ఈ నంబర్ అందేలాగా రేపటి నుంచి ఏర్పాట్లు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
కొంచెం ఉండమ్మా, మా తీసుకొని.
ఏమా, నెంబర్ కనిపిస్తుందా? నెంబర్ కనిపిస్తుందా? నెంబర్ చెప్తా, నోట్ చేసుకుంటారా? 9993339350. మీ ప్రతి ఒక్క ఇంటికి నంబర్ వస్తుంది. ప్రతి ఒక్క సెల్ ఫోన్ లో ఈ నంబర్ ఉండాలి. మీరు ఏ సమస్య వచ్చినా ఈ నంబర్ కి ఫోన్ చేసిన వెంటనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అధికారులు వెంటనే వచ్చి ఆ సమస్యని తీరుస్తారని చెప్పి మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్ ఈ రోజు లాంచ్ చేయడానికి ముఖ్య కారణం కూడా మహిళలు, మీకు ఎటువంటి సమస్యలు కావచ్చు, మీ ఇంట్లో కొట్లాట కావచ్చు, మీ భర్త విషయంలో కావచ్చు, మీరు ఏదైనా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవరైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం కావచ్చు, లేకపోతే మీకు బ్యాంకు కాడ గంటలు గంటలు నిల్చుంటుంటే మీకు ఇబ్బంది కావచ్చు, పొదుపు సమస్యలు కావచ్చు, లేకపోతే ఆర్థిక సమస్య కావచ్చు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేని సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా ఈ నంబర్ కి ఫోన్ చేయండి. వెంటనే దానికి మా అధికారులు కావచ్చు, మా నాయకులు స్పందిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటే, ఇక్కడ చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ నంబర్ వాళ్ళ ద్వారా మీ అందరూ కూడా చేరవేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ.